జగన్ రెడ్డిని కలుసుకున్నాను.
అన్నయ్య మీరు ఎన్నికి వెళ్తారా?
అంత లాంగ్ అయితే సార్ ఇటు.
శాస్త్రి గారు లేస్తే మళ్ళీ కూర్చో, మీరు తీసుకున్నారా ఫోటో?
కేంద్రంతో మనకున్నటువంటి సన్నిహిత సంబంధాలతో కేంద్రం నుంచి నిధులు కేటాయించుకుని ఇవాళ రోజున పేదవారికి సొంతింటి కల నెరవేర్చేందుకు గాను నిన్న కూటమి ప్రభుత్వం ప్రకటన చేయడం జరిగింది. అందులో ఉన్నటువంటిది చాలీసాలని సెంటు భూమి ఇచ్చి పది శాతం కూడా ఇల్లు నిర్మించలేక, దారులు డొంకలు కూడా లేకుండా, కరెంటు సదుపాయం లేకుండా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి జగనన్న ఇల్లు నాయకులు నాలుగు రూపాయలు సంపాదించుకుంటాకి పొలాల్లో మార్జిన్లు పెట్టుకుని, మట్టి తోలకంలో మార్జిన్లు పెట్టుకుని వాళ్ళ నాయకులు బాగుపడతా ఉపయోగ ఉపయోగపడింది తప్ప ఎవరికి కూడా పేదవారికి ఉపయోగపడలేదు. అటువంటి పథకాలను మళ్ళీ వెలుగులోకి తీసుకొచ్చేందుకు ఇవాళ కూటమి ప్రభుత్వం కేంద్ర సహకారంతో రెండు సెంటు పట్టణాల్లో, మూడు సెంటు పల్లెటూరుల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఇచ్చేందుకు గాను ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. వాటన్నిటికి కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో రహదారులు కానీ, కరెంటు కానీ, మంచినీటి కానీ, మురుగు నీటి కానీ బయటికి పోయేందుకు సదుపాయాలు కానీ కేంద్ర ప్రభుత్వం రెండున్నర లక్షల రూపాయలు పేదవారికి ఇల్లు కట్టుకునేందుకు ఇస్తే, దానికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వం లక్షన్నర జాయింట్గా కలిపి నాలుగు లక్షల రూపాయలు ప్రభుత్వం కేటాయించిన ఇళ్ల స్థలాల్లో నిర్మించడానికి ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది.
నిజానికి నేను ఒక ఆరు నెలలు పడద్దాం అనుకున్నాను ఇవన్నీ చేయటానికి. కానీ ఇచ్చిన మాట ప్రకారం ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం, నాలుగు వేల రూపాయలు వెంటనే చేయటం, ఈ రోజున అందరికీ కూడా పెన్షన్ ఇవ్వటం, ఇవన్నీ చూస్తుంటే ఎంతో జాగ్రత్తగా కష్టపడి ఆలోచించి అనుభవంతో వేస్తున్నారు ప్రతి స్టెప్. అలాగే మన బడ్జెట్లో కూడా మరి ఈ రోజున అమరావతి కానీ పోలవరం కానీ చూసినప్పుడు ఇవన్నీ కూడా ఉంటేనే ఆంధ్ర రాష్ట్రం ఒక మంచి డెవలప్మెంట్ ఉంటుందని రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకున్నారు, విద్యార్థి విద్యార్థులను దృష్టిలో పెట్టుకున్నారు, పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ రోజున సొంత ఇంటి కల నెరవేర్చాలని ఒక మంచి సంకల్పంతో మరి నాలుగు లక్షలంటే సామాన్య విషయం కాదు. అదే ఈ స్థలం ఉన్న వాళ్ళకు కూడా పేదవాళ్ళకి మిడిల్ ఫ్యామిలీ వాటికి కూడా ఇమ్మంటాం అంటే ఎంతో మా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. మేమందరం కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న మేము కూడా ప్రతి విషయంలో కూడా లోతుగా పైన పెద్దలు ఎలా నడుస్తున్నారో కింద స్థాయిలో మేము కూడా అలాగే నడుచుకుని ప్రజలందరికీ ఒక భరోసా కల్పించి పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు వందల ఇళ్ళుంటే ఆ గ్రామానికి అన్ని రోడ్లు అన్ని వసతులు ఉండాలని మంచి సంకల్పంతో ఆయన మాట్లాడుతూ.